బేబీస్ జనరల్గా బోర్లో పడే ఏజ్ అరౌండ్ 3 మంత్స్ తర్వాత 4 to 5 months వరకు. ఈ మధ్య కాలంలో కొంచెం ఎర్లీగా చూస్తున్నాం, 3 మంత్స్ కంప్లీట్ అయ్యాకనే బోర్లో పడడం అనేది స్టార్ట్ చేస్తున్నారు. అలాంటప్పుడు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని అంటే కంపల్సరీ కింద పడుకోవడం అనేది స్టార్ట్ చేయండి. ఎందుకు? ఎప్పుడైతే బేబీ బోర్లో పడడం స్టార్ట్ చేస్తుందో కంపల్సరీ కింద పడడం అనే రిస్క్ అనేది ఏ బేబీకైనా ఉంటుంది. సపోజ్ బేబీ బెడ్ పై నుంచో ఆర్ సోఫా పైన పడుకోబెట్టారు, కింద పడిపోయింది, ఎప్పుడు మీరు పానిక్ అవ్వాలి? హైట్ ఎక్కువగా ఉంది అన్నప్పుడు మీరు భయపడాలి. సెకండ్, పడిన వెంటనే బేబీ వామిటింగ్స్ చేసింది ఆర్ అన్కాన్షియస్లోకి వెళ్ళింది, ఫిట్స్ లాంటి మూమెంట్స్ చేసింది అని అంటే అప్పుడు టెన్షన్ పడాలి. ఏం లేదు, బేబీ జస్ట్ కింద పడ్డాక ఒక ఫ్యూ సెకండ్స్ ఏడ్చింది, తర్వాత ఫీడింగ్ బాగానే ఉంది, యాక్టివిటీ బాగానే ఉంది అన్నప్పుడు ఏం టెన్షన్ పడొద్దు. వామిటింగ్స్ ఏమైనా పిల్లలకి పడిన విత్ ఇన్ 24 అవర్స్లో ఎక్కువసార్లు ఏమైనా జరుగుతున్నా బెటర్ కంపల్సరీ మీ పీడియాట్రిషియన్ని కన్సల్ట్ చేయండి. ఇంకొకటి ఏంటి అని అంటే ఒక్కసారి పడ్డప్పుడు మనం నేర్చుకున్నాము ఎలా ఉండాలి జాగ్రత్తగా అని, మళ్ళీ ఫ్రీక్వెంట్గా పడే ఛాన్సెస్ ఉంటాయి. సో డెఫినెట్లీ జాగ్రత్తగా ఉండాల్సిందే.